హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కాకి తెలిపే చెడు శకునాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. చాలామంది కాకి ఇంటి వద్దకు వచ్చిందంటే చాలు పూర్వీకులే కాకి రూపంలో వచ్చారంటూ ఆహారం పెడుతుంటారు. అంతేకాకుండా ఇది కొన్ని మంచి శకునాలు, చెడు శకునాలు ఇస్తుంటుంది. ఇక జ్యోతిష్య శాస్త్రంలో కూడా దీని గురించి అనేక విషయాలను తెలియజేయడం జరిగింది. కాగా అసలు కాకి తెలిపే మంచి చెడు శకునాలు ఏవో ఇప్పుడు తెలుసుకుందాం. కాకులు కొన్ని విషయాలను ముందే చేరవేస్తాయని చెబుతుంటారు మన పెద్దవారు. ఒకసారి కాకి ఇంటి వద్దకు వచ్చి అరిచినప్పుడు ఇంటికి బంధువులు వస్తుంటారు. అయితే ఇలానే కాకులు చాలా సంకేతాలు ఇస్తూ ఉంటాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. కాకి మీ ఇంటి వద్దకు వచ్చి పండ్లను లేదా పువ్వులను వదిలివేసి వెళ్ళిపోతే ఆ ఇంట్లో మగ సంతానం పుడుతుందని అర్థం. అలాగే కాకి ఒకవేళ తాను గూడు కట్టుకున్న గడ్డి పరకను గనక మీ ఇంటి వద్దకు తీసుకువస్తే ఆ ఇంట్లో ఆడపిల్ల పుడుతుందని అర్థం చేసుకోవాలి. అలాగే పూలు లేదా బియ్యం లేదా నవధాన్యాల్లో ఏవైనా ధాన్యాలను గనక మీ ఇంటికి తీసుకొస్తే అవి చెడు ప్రభావాలను తీసుకొస్తాయి అని అంటారు పెద్దలు. తీసుకొచ్చే ధాన్యాలను బట్టి వాటి ప్రభావం ఉంటుంది. అదేవిధంగా మీ ఇంటి వద్ద ఒక కాకి మరొక కాకితో ఆహారం పంచుకోవడం లేదా మీరు అలాంటిది చూసినా ఇది చాలా మంచిది అంటున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. సూర్యుడిని చూసి కాకి అరిచినా లేదా ఎర్రటి వస్తువులు లేదా పువ్వులు ఇంట్లోకి తెచ్చినా అగ్ని దురదృష్టాన్ని తెలుస్తుంది. మీ ఇంట్లోని ఎవరినైనా బూట్లు లేదా వాహనంపైకి కాకి వచ్చిందంటే లేదా వ్యక్తి శరీరాన్ని కాకి తాకినా ఆ వ్యక్తి చాలా జాగ్రత్తగా ఉండాలంట. మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాలనుకున్నప్పుడు కాకి మీ వెంట రావడం లేదా మీ వద్ద ఎగరడం చేసినట్లయితే ప్రయాణం వాయిదా చేసుకోవాలంట. లేకపోతే పెద్ద సమస్య తలెత్తే ఛాన్స్ ఉంటుందంటారు పెద్ద పండితులు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.